Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని కూరగాయల మార్కెట్లో హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచాలని అడిగితే పెంచకుండా హోల్సేల్ వ్యాపారులు హమాలీ కార్మికులను బూతులు మాట్లాడుతూ తిట్టడం ఏం సంస్కృతి అని హమాలీ కార్మికులను తిట్టిన కూరగాయల మార్కెట్ హోల్సేల్ వ్యాపారులపై ప్రభుత్వం, పోలీస్ అధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని, లేనిచో ఆందోళన కార్యక్రమాలు వ్యాపారుల వైఖరికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున చేపడతామని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ మద్దెల దినేష్ హెచ్చరించారు.
హమాలి కార్మికుల హమాలి కార్మికుల ఐక్యత. అధిక బ- అధిక బరువులు, అధిక బరువులు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు వెంట వెంటనే హమాలి కూలీ రేట్లు హమాలి కూలీ రేట్లు వెంటనే. ఐక్యత. హమాలి కార్మిక టిఎస్పిఎస్ టిఎస్పిఎస్ టిఎస్పిఎస్.
ఆయన ఆయనకు అవార్డు వస్తుంది కదా, అందుకే.
ప్రాంతంలోని కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్నటువంటి హమాలీ కూలీలు గత కొన్ని రోజులుగా వారికి సంబంధించినటువంటి వేతనాలను పెంచాలని, నూతనంగా అగ్రిమెంట్ చేయాలని పోరాడుతున్న సమయంలో మరి నేడు భారత కమ్యూనిస్టు పార్టీ అనుబంధ సంఘమైనటువంటి దళిత హక్కుల పోరాట సమితి పక్షాన, మరి గోదావరిఖని నగర సమితి పక్షాన ఈరోజు ఈ హమాలీ కార్మికులకు మద్దతుగా ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది ప్లేకార్డులతోటి. మరి పంతొమ్మిదవ తేదీ ఆరో నెల రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మరి నాడు అగ్రిమెంట్ చేసుకున్నటువంటి వేతనాలే రావడం జరుగుతూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అగ్రిమెంట్ లేకుండా వారి శ్రమదోపిడికి చేస్తున్నటువంటి హోల్సేల్ వ్యాపారులు మరి మాకు కూలీ రేట్లు పెంచాలని శాంతియుతంగా నిరసనలు, ఆందోళనలు ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తూ ఉంటే హోల్సేల్ వ్యాపారులు నియంతలాగా వ్యవహరిస్తూ మరి పోలీస్ స్టేషన్లో పిటిషన్లు ఇస్తూ కేసులు నమోదు చేయాలని పోలీసులపై ఒత్తిడి చేయడం నిజంగా దుర్మార్గమైనటువంటి చర్యగా డిహెచ్పిఎస్ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు పోలీస్ కేసులు పెట్టినా ఇంకెక్కడికి పోయినా హమాలీ కార్మికులకు ఏఐటియుసి డిహెచ్పిఎస్ అండగా ఉంటుంది. ఆ కూలీ రేట్లు పెంచేంత వరకు కూడా మరి హమాలీలకు అండగా నిలుస్తామని, అదేవిధంగా హోల్సేల్ వ్యాపారులు తక్షణమే స్పందించి దీనికి సంబంధించినటువంటి గౌస్ గారిని కానివ్వండి, హమాలీ కార్మికుల నాయకులను కానీ పిలిపించి చర్చలు జరిపి వారి డిమాండ్ను అంగీకరించేంత వరకు పెద్ద ఎత్తున మరి డిహెచ్పిఎస్ పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా హోల్సేల్ వ్యాపారులకు హెచ్చరిస్తూ ఉన్నాం, పోలీస్ కేసులు పెడితే ఇక్కడ భయపడేటోళ్ళు ఎవరూ లేరు. ప్రజాస్వామ్య పరంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి మీ మెడలు వంచి కూడా మరి అగ్రిమెంట్ చేసి హమాలీ కార్మికులకు న్యాయం చేసే విధంగా పోరాడతామని ఈ సందర్భంగా డిహెచ్పిఎస్ పక్షాన హోల్సేల్ వ్యాపారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం.